హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం నిసాన్ టెరానో అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital road లో శ్రీ శ్రీవీరామన్ కాలేజ్, మమతా హాస్పిటల్ రోడ్ లో హోండా షోరూమ్, బజాజ్ షోరూమ్ అయితే ఉంది. ఈ రెండు షోరూమ్ కి సెంటర్ గల్లీ స్ట్రైట్ గా వచ్చేసి లాస్ట్ డెడ్ ఎండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. నా వెనకాలే ఉంది మా కార్ బజార్. అక్కడ ప్లేస్ లేక యాభై కార్లు దాకా అయితే ఉన్నాయి. మన కార్ బజార్ లో ప్లేస్ లేక గ్రౌండ్ కు వచ్చి వీడియో అయితే తీయటం అయితే జరుగుతుంది. ఒకవేళ మీకు లొకేషన్ అర్థం కాకపోతే మాత్రం గూగుల్ మ్యాప్స్ లోకి వచ్చేసి ఎంఎన్ఎం కార్స్ అని కొడితే మాత్రం డైరెక్ట్ గా మా కార్ బజార్ కి అయితే లొకేషన్ అయితే తీసుకొచ్చిద్దండి. ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీ కార్ అండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే కార్ అయితే మేమైతే ఇవ్వటం అయితే జరిగిద్దండి. ఎన్ఓసి ఇస్తాం, విత్ ఇన్వాయిస్ ఇస్తామండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, అలాగే కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ఈ కారు ఖమ్మంలో అయితే ఉంది. ఇప్పుడు మన ముందున్న car Nissan Terrano X V variant అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. Nissan Terrano X V top end variant అండి, one ten P S engine car అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ఇరవై తొమ్మిది దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఇప్పుడు వరకు కేవలం నలభై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ప్రస్తుతానికి ఈ కారు ఖమ్మంలో అయితే ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ, ఒకవేళ కర్ణాటక, తమిళనాడు ఎవరికైనా కావాలన్నా కూడా ఈ కారును అయితే అమ్మటం అయితే జరిగిద్ది. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. మీరు లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారు. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition excellent condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే one ten P S engine car కాబట్టి ఈ కార్ కి six speed manual gear box తో అయితే వస్తుందండి. గేర్స్ కూడా చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, మనం ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. అలాగే నెక్స్ట్ టైర్స్ విషయానికి వస్తే ఈ కారు ఐదు టైర్స్ కూడా స్టెప్నీ టైర్ తో సహా ఈ కారు ఐదు టైర్లు కూడా దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్ కి హైవే మీద పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మధ్యలో మంచి మైలేజ్ అయితే వచ్చిందండి. కాంపాక్ట్ ఎస్యూవి, ఇది కాంపాక్ట్ ఎస్యూవి అండి. మీకు గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చాలా బాగుంటది. అలాగే గతుకుల రోడ్లలో కూడా టెన్షన్ లేకుండా ఈ కారుని అయితే తోలొచ్చు. మైలేజ్ పరంగా కూడా ఈ కారు హైవే మీద పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఈ కార్ లో రియర్ ఏసీ వెంట్స్ కూడా అయితే ఉన్నాయి. అవి కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. ఈ కార్ కి పవర్ స్టీరింగ్ ఉందండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే పవర్ విండోస్ చూసుకున్నట్లయితే నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది.
కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే ఉన్నాయండి. టూ కీస్ అయితే ఉన్నాయండి. ఒక కీ ఎక్కువ యూజ్ చేసింది కూడా అయితే లేదండి ఫ్రెండ్స్. అలాగే ఈ కారు సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే, సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారులో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే వచ్చాయండి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి. అలాగే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే లెదర్ సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం, ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ విషయానికి వస్తే, బాడీ విషయానికి వస్తే వైట్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్ అనేది ఇండియాలో ఏ కారుకైనా కామన్. ఇది పెద్ద ఇబ్బంది పడాల్సిన, టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. టచ్ అప్ అనేది ఏ కారుకైనా కామన్, కాకపోతే జెన్యున్ గా అయితే ఉంది. వందకి దాదాపుగా తొంభై ఐదు నుంచి తొంభై ఏడు శాతం కూడా ఒరిజినల్ పెయింట్ తో అయితే ఉందండి. బంపర్లు అనేది కామన్ గా అయితే జరుగుతాయి. కారు బాడీ పరంగా వందకి వంద శాతం నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి డి నాలుగు పిల్లర్స్, లెఫ్ట్ లో ఉన్నటువంటి నాలుగు కానీ అలాగే రైట్ లో ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ లో వచ్చేటటువంటి యాప్రాన్ కానీ రైట్ లో వచ్చేటటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ ఆరు డోర్లు మొత్తం కూడా ఈ నాలుగు ఫ్రంట్ బానెట్ వెనకాల డిక్కి ఆరు డోర్లు కూడా రెండు వేల పద్నాలుగులో కారుతో వచ్చినటువంటి డోర్లే ఉన్నాయండి ఫ్రెండ్స్. అలాగే ఇన్సూరెన్స్ విషయానికి వస్తే కారు నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఒక్క విషయంలో చెప్పాలంటే ఎటువంటి పెట్టుబడి పెట్టేది అయితే లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉందండి. నలభై మూడు వేలు తిరిగినటువంటి కారు ఫ్రెండ్స్. కార్ కాస్ట్ విషయానికి వస్తే ఎన్ఓసి ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కార్ కాస్ట్ నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో ఉన్నటువంటి మా బ్రదర్ మోయిజ్ గానీ హాఫీజ్ గానీ నాకైనా కాల్ చేయండి. అలాగే బాబీ నెంబర్ కూడా ఉంటది. ఈ నాలుగు నెంబర్లు ఏ నెంబర్కైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తాం అయితే జరిగిద్దండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే నేను ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ పద్ధతి నచ్చినట్లయితే, అలాగే నేను తెచ్చినటువంటి కారు మీకు నచ్చినట్లయితే కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Nissan Terrano X V top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయండి. కార్తో వచ్చినటువంటి హెడ్ ల్యాంప్స్ ఇంతవరకు ఎటువంటి షేడింగ్ అయితే అవ్వలేదు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఒక ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. కొద్దిగా బురద బురద ఉంది వాన పడటం వల్ల.
టైర్ బురద అయితే ఉందండి. ఎనభై శాతం టైర్ అయితే ఉంది. అలాగే కంపెనీ ఫిటెడ్ ఎలై వీల్స్ అయితే వస్తాయండి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చాలా కొత్తగా అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉంది. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ వస్తే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. అలాగే సేఫ్టీ పరంగా స్టీల్ బంపర్ అయితే ఉంది. కంపెనీ ఫిటెడ్ స్టీల్ బంపర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఈ కార్కి అయితే ఉందండి, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. అలాగే స్పోర్టివ్ లుక్ తో స్పాయిలర్ కూడా ఈ కార్కి అయితే ఉంది, చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చండి రైట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ అయితే ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి, చూడొచ్చు. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కూడా లేవండి. నలభై మూడు వేలు తిరిగింది అంటానికి నిదర్శనం ఏంటంటే ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. Seat covers, leather seat covers వందకి దాదాపుగా చూసుకున్నట్లయితే ఒక ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే మరి ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది ఒక్కసారి స్టార్ట్ చేసి చూపిస్తాను. ఈ కీ ఎక్కువ యూజ్ చేసింది కూడా అయితే లేదు, టూ కీస్ అయితే ఉన్నాయండి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే ఒకసారి నలభై మూడు వేల ఐదు వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. ఏసీ చిల్ ఏసీ. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది, చూడొచ్చు. ఎక్కడ కూడా ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా డాష్ బోర్డ్ లుక్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే six speed manual gear box తో అయితే వచ్చిందండి. వన్ టెన్ పిఎస్ కాబట్టి engine six speed manual gear box తో వచ్చింది. గేర్స్ కూడా చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయి. అలాగే సేఫ్టీ పరంగా driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది, చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్ గా డాష్ బోర్డ్ లుక్ ఉంది. వందకి ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కొత్త కారు రూఫ్ ఎలా ఉంటుందో దాదాపుగా రూఫ్ అయితే చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు.
రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయండి, మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే ఒకసారి బూట్ స్పేస్ అనేది చూపిస్తాను. ఈ కార్ లో బూట్ స్పేస్ చాలా స్పేషియస్ గా అయితే ఉంటదండి. ఇంకొక సీట్ కూడా మీరు పెట్టుకోవచ్చు. చాలా మంది నిసాన్ టెరానోకి ఇంకొక బేబీ సీట్ కూడా పెట్టుకుంటారు. నేను పెట్టి అమ్మిన కార్లు కూడా అయితే ఉన్నాయండి. ఈ కారు బూట్ స్పేస్ అనేది చాలా స్పేషియస్ గా అయితే ఉంటదండి. చూడొచ్చు, ఎక్కడ బాడీకి కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చాలా చక్కగా చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే చూడొచ్చు, బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే ఒకసారి ఇంజన్ అనేది ఇంజన్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే A B S anti lock braking system అయితే ఉందండి. ఒకసారి యాక్సిలేటరీ, ఒకసారి ఇంజన్ ఆపు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉందండి. మళ్ళీ ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తా. స్టార్ట్ చేయి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంది. రెండు వేల పద్నాలుగు Nissan Terrano X V top end variant అండి. కేవలం నలభై మూడు వేలు తిరిగినటువంటి కార్ అండి. Single owner car, Delhi car అండి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఎన్ఓసి ఇస్తా, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటది. ఈ నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.